హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ కర్రీ అండి. నేను పచ్చిమిర్చి వంకాయ కర్రీ చేస్తున్నాను, కారం వేయకుండా. చాలా చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉందన్నమాట. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అనిపించింది. ముందుగా ఇక్కడ వంకాయలు మనం కట్ చేసే ముందే వాటర్లో మనం సాల్ట్ అయితే తప్పనిసరి వేసుకోవాలండి. ముక్కలు చేదక్కకుండా కలర్ మారకుండా ఉంటాయన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసేసి జీలకర్ర ఆవాలు వేసానండి. వేసి రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంటాయి. కలర్ చేంజ్ అయిన తర్వాతకి వంకాయ ముక్కలు వేసాను. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తున్నానండి. తర్వాత ఇక్కడ ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎల్లిపాయలు ఒక ఐదు రెబ్బలు తీసుకున్నాను. ఈ మిక్సీ పట్టి మిక్సీ పట్టి పేస్ట్ని ఇలా వంకాయలో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ కూర అయితే మాత్రం బా భలే టేస్ట్ ఉందండి. పచ్చిమిర్చి వేస్తారు కదా, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందనమాట. తర్వాత జీలకర్ర ధనియాల పొడి వేసేయాలి. వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. చక్కగా ఉడుకుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ట్రై చేయండి పచ్చిమిర్చితో, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడు మనం ఇలా ఎండికారం వేసి కాకుండా ఇలా పచ్చిమిర్చి వేసి చేస్తే డిఫరెంట్గా కొత్త రుచి అనేది వచ్చిందండి. చాలా బాగుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.